Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ హైనెక్ బ్లౌజ్. చాలా మంది అడిగారు, అక్క మీ బ్లౌజ్లకు నెక్ ఎలా డిజైన్ చేయిస్తారు అని చెప్పేసి చూపించండి అని చెప్పేసి. ఇప్పుడైతే అండ్ ఫుల్ వీడియో అనేది పెడతాను. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఈ శారీ అండి నా కోసం అమ్మ తీసుకుంది. ఈ శారీలో ఈ బ్లౌజ్ వచ్చింది. కానీ ఈ బ్లౌజ్ డిజైన్ చేసుకుంటలేను నేను. ఇంకో సేమ్ ఇదే క్లాత్ వేరే అంటే క్లాత్ అనేది తెచ్చి ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేస్తాను అన్నట్టు. బట్ ఈ బ్లౌజ్ అయితే చేసుకోవట్లేదు. అండ్ ఈ శారీకి ఇది పళ్ళు చూపిస్తాను లాస్ట్కి అయితే. అండ్ ఫుల్ వీడియో అసలు స్కిప్ చేయకుండా చూడండి. హైనెక్ మహానటి బ్లౌజ్ నేర్చుకుందాం అనుకున్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే తప్పకుండా మా ఛానల్ని like and share, subscribe. Bye. Hello అండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా blouse cutting, high neck blouse cutting అయితే చేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 అండ్ షోల్డర్ వచ్చేసి 16, సంక డౌన్ వచ్చేసి నేను 7 ఇంచులు పెట్టాను. అండ్ ఇక్కడ చూసారు కదా షోల్డర్ నుంచి ఇక్కడ సంక దగ్గర కూడా సేమ్ అదే వెడల్పు తీసుకోవాలి. పైన షోల్డర్కి ఎంత తీసుకున్నామో ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర కూడా అంతే వెడల్పు తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నట్టు. అండ్ చెస్ట్ లూజ్ వచ్చేసి 44 అండి. ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. నడుము లూజ్ వచ్చేసి 34 అండ్ చెస్ట్ లూజ్ వచ్చేసి 44. ఇక్కడ వచ్చేసి నేను ప్రిన్స్ కట్కి మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ప్రిన్స్ కట్కి మార్కింగ్ అనేది చేసుకోండి. అండ్ నెక్కు అయితే 3 ఇంచు వెడల్పు అండ్ 3 ఇంచు డౌన్ పెట్టాను. బట్ 3 ఇంచు డౌన్ అయితే రాదు నెక్కు, జస్ట్ మార్కింగ్ కోసం మాత్రం ఆ విధంగా అయితే పెట్టాను. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే 3 ఇంచు డౌన్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మహానటి బ్లౌజ్ అన్నట్టు, దానికైతే ఈ విధంగానే మార్కింగ్ చేస్తేనే కరెక్ట్గా మనకు ఫిట్టింగ్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ పైననే మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ని ఆధారంగా తీసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా మార్క్ అంటే మనం డ్రా చేసుకోవాలన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదండి, బ్యాక్ పార్ట్ని ఆధారంగా తీసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ అంటే మార్కింగ్ అనేది చేసుకోవాలన్నట్టు. అండ్ బ్యాక్ పార్ట్ పైన మనం ప్రిన్స్ కట్ కూడా మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి సేమ్ అంతే వెడల్పుతో ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ ఈ మిషన్తోని డ్రా చేసామనుకోండి, కింది వైపున మార్కింగ్ అనేది పడుతుంది. ఆ తర్వాత మనం ఇట్లా మార్కింగ్తో ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 inches down and 3 inches వెడల్పు పెట్టాను. ఆ తర్వాత అయితే ప్రిన్స్ కట్ అని చెప్పేసి ఈ విధంగా మార్కింగ్ చేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కొంచెం మూల దగ్గర కొంచెం క్లాత్ తక్కువ పడింది, అది పర్వాలేదు, మనం ఫ్రంట్ కరువు తీస్తాం కదా దాంట్లో కవర్ అయిపోతుంది అన్నట్టు. ఇక్కడ కింది వైపున కట్ చేస్తున్న దగ్గర వచ్చేసి కొంచెం మార్కింగ్కి కట్ అంటే మనం స్టిచ్చింగ్కి కట్ చేసుకోండి. పై వైపున వచ్చి అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా మనం స్టిచ్చింగ్కి కింద ఎగస్ట్రా పెట్టేసుకొని పై వైపున మనం ఎప్పుడైనా సరే స్టిచ్చింగ్కి మనం మార్కింగ్కి స్టిచ్చింగ్కి అసలు సంబంధం లేకుండా చూసేసుకోవాలి. ఇక మనం స్టిచ్చింగ్కి వదిలిపెట్టుకొని ఆ తర్వాత ఈ విధంగా హ్యాండ్స్తోనే డైరెక్ట్ మార్కింగ్ అనేది చేసేస్తున్నాను నేను. అండ్ హ్యాండ్స్ లూజు అదేవిధంగా సంక డౌన్ అవి రెండు చూసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు.
హ్యాండ్స్.
కటింగ్కి మనకు కావాల్సింది అండ్ పొడవు, అదేవిధంగా వెడల్పు అండ్ సంక డౌన్, ఇవి మూడు చూసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇంకా మీరు సంక కరెక్ట్ వచ్చిందా లేదా అనుకుంటే మీరు బ్లౌజ్ మెజర్మెంట్తో పెట్టి చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఏ మాత్రం ఇటు అటు రాకుండా పెద్దగా హడావుడి లేకుండా బ్లౌజ్ అనేది నీట్గా కట్ చేసేసుకోండి. కటింగ్ అనేది కరెక్ట్గా వచ్చింది అనుకోండి, మనం బ్లౌజ్ స్టిచ్చింగ్లో పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ ఉండదు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ మనం అదే విధంగా ప్రింట్స్ పార్ట్ని కూడా కట్ చేసుకుంటున్నాము. ఇక్కడ ప్రింట్స్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసి చుట్టూ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇటు సైడ్ మార్కింగ్ వేస్తున్నాను చూడండి, మనం బ్యాక్ పార్ట్ కంటే ఆ ఇంచు ఎగస్ట్రా వేస్తున్నాను. అక్కడ మనకి ఇక్కడ మిడిల్లో వచ్చేసి ఫస్ట్ మార్కింగ్ నుంచి కాకుండా సెకండ్ మార్కింగ్ నుంచి వేసాను చూడండి. ఈ క్లాత్ అనేది అక్కడ కవర్ అవుతుంది అన్నట్టు. దానికోసం అని చెప్పేసి కొంచెం ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇటు సైడ్ అనేది. అండ్ షేప్ కొంచెం ఫ్రంట్ వైపున కొంచెం కరెక్ట్గా రావాలి అనుకుంటే ఈ విధంగా అనేది మార్కింగ్ చేసుకోండి. లేదు అనుకుంటే మీ బాడీ సైజుని బట్టి మార్కింగ్ అనేది చేసుకోండి. ఫ్రంట్ వైపున ఇక్కడ కిందికి వచ్చేసి కొంచెం బాగా కరువు తీసామనుకోండి ఫిట్టింగ్ ఇంకా బాగా కాస్త చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. అండ్ ఎదుటి వాళ్ళ బాడీని బట్టి మీరు అక్కడ కరువు ఎంత పెట్టాలి అనేది చూసుకోండి. ఈ విధంగా అయితే కటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తున్నాను నేను. అండ్ చాలామంది అడిగారు, అక్క మీ బ్లౌజ్ ఫ్రంట్ వైపున ఎలా అంటే మార్కింగ్ చేస్తారు మీరు మహానటి బ్లౌజ్కి అనేది చెప్పండి అని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి. అండ్ 3 ఇంచ్ మనం మార్కింగ్ చేసాం కానీ అండి 4 ఇంచెస్కి అండ్ ఫ్రంట్ వైపున కింది వైపున వచ్చేసి 3.5 నుంచి 4 ఇంచు వెడల్పు అయితే కింది వైపున వస్తుంది. పై వైపున 3 ఇంచ్ మార్కింగ్ చేసాం కదా, 3 ఇంచుకి ఇంకా పావు ఇంచు ఇటే తీసుకున్నాను నేను. ఇక్కడ చూడండి మార్కింగ్ ఎక్కడుంది, మనం ఖర్చు పెట్టింది ఎక్కడుంది, ఇంకా ఇటే తీసుకున్నాం అన్నట్టు. పైకి వచ్చేసి మనకు నెక్ దగ్గరకు వచ్చేసి కొంచెం దగ్గరకనే వస్తుంది, కింది వైపున కొంచెం బ్రాడ్గా వెడల్పుగా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా కటింగ్ అనేది చేయండి మీరు. పై వైపున కింది వైపున సేమ్ ఒకేలాగా కటింగ్ అనేది ఒకే వెడల్పు తీసుకున్నాం అనుకోండి అంతగా సెట్ కాదు అది, అందుకని చెప్పి చెప్తున్నాను. కింది వైపున ఎంత వెడల్పు మీ పర్సనాలిటీని బట్టి ఎంత వెడల్పు అయినా తీసుకోవచ్చు. కాకపోతే పై వైపున వచ్చేసి మాత్రం నెక్ దగ్గరికి వచ్చేటట్టు మాత్రం కట్ చేసుకోండి. అప్పుడే అది మహానటి బ్లౌజ్ లాగా ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత మనము ఫ్రంట్ డాట్స్ కూడా వేసుకున్నాము. ఆ తర్వాత ప్రింట్స్ పార్ట్కి కూడా అటాచ్ చేసేస్తున్నాం చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకొని ఆ తర్వాత నేను వీడియో స్లో పెడితే మళ్ళీ అంటే ఫాస్ట్ పెడితే మళ్ళీ అక్క మొన్న ఏది అర్థం కాలే, మీరు అంత ఫాస్ట్ పెట్టకండి అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి కొంచెం లెంత్ అయినా పర్వాలేదు స్లోగానే చెప్దామని చెప్పేసి అనుకున్నాను. ఆ వీడియో గురించి చాలా మాట్లాడాలనుకున్నాను. నెక్స్ట్ వీడియో ఒకటి చేస్తాను. అండ్ ఆ కామెంట్స్ అన్నీ షేర్ చేసుకుంటా. ఇక్కడ ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా వస్తుంది షేప్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఉక్సు పట్టి అదేవిధంగా కాజాపట్టి కూడా అటాచ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఉక్సు పట్టి కాజాపట్టి కూడా అటాచ్ చేసుకోండి. ఉక్సు పట్టి వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి లోపలికి మనం మలిచి కుట్టేస్తాము. అదేవిధంగా కాజాపట్టి వచ్చేసి లైనింగ్ నుంచి పై వైపున మనం మెయిన్ ఫ్యాబ్రిక్ దిక్కు వచ్చేటట్టు చూసుకొని అటాచ్ అనేది చేసుకుంటాం. ఇక్కడ చూడండి ఈ విధంగా. అండ్ నేనైతే ఇదే విధంగా చేస్తాను. ఇంకా దీంట్లో కూడా ఇంకా డిఫరెంట్గా చేస్తారు చాలామంది. ఇక ఎట్లయితే ఇది మనకు ఉక్సు పట్టి అనేది కరెక్ట్గా వచ్చేస్తే చాలు కదా, అందుకని చెప్పేసి వీటి గురించి పెద్దగా ఏం చెప్పాలో అనుకోవట్లేదు నేను. దాదాపుగా అందరికీ వచ్చింది అది. ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. చూస్తుంది కదా, ఓవరాల్గా అయితే ఈ విధంగా వచ్చింది. నెక్ చాలా బాగా వస్తుందండి. ఫ్రంట్ నెక్ అయితే సూపర్ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, అండ్ ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసుకున్నాక మనం ఫ్రంట్ వైపున కూడా ఈ విధంగా కరువు అనేది తీసేసేయాలి. ఇలా కరువు తీయడం వల్ల మనకు సంక దగ్గర ఏమాత్రం గుళ్ళు రావడం అండ్ అదే విధంగా ఉబ్బుబ్బుగా కనిపించడం అది ఏది ఉండదు. కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా అయితే కరువు అనేది తీసుకోండి. ఓ హాఫ్ ఇంచ్ కరువు తీయండి, పర్వాలేదు. ఫ్రంట్ మనం ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసినాకనే తీయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను బ్యాక్ సైడ్ నెక్ తీసుకుంటున్నాను. అండ్ 3 ఇంచ్ వెడల్పు తీసుకున్నాను కదా, ఆ 3 ఇంచుతోనే హాఫ్ ఇంచు కిందికి డౌన్, నెక్ డౌన్ వచ్చేసి హాఫ్ ఇంచు మాత్రం కిందికి డౌన్ అయితే తీసేసాను. ఇంకా కావాలి అనుకుంటే ఇంచు వరకు కూడా తీసుకోవచ్చు. మహానటి బ్లౌజ్కి ఇంచు వరకు కూడా తీసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం ఏమీ లేదు. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఏ నెక్ వేద్దాం రా బాబు అని ఆలోచించుకున్నాను 2-3 సార్లు. ఎందుకంటే ఈ బ్లౌజ్ నాదే కాబట్టి 1-2 సార్లు ఆలోచించుకోవాల్సి వస్తుంది. వేరే వాళ్ళదైతే ఏదో ఒకటి ఫిక్స్ అయి ఉంటాను కదా, నాది వచ్చేసరికి ఏది వేద్దాం అన్నట్టు అప్పటికప్పుడే డిసైడ్ అవుతాను అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ వాష్ ఉంటుంది చూడండి, ఆ టైప్ ఏదైనా వేద్దాము, ఇంకా దాంట్లో శారీలో ఉన్న క్లాత్ ఏమైనా ఫిల్ చేద్దాం అన్నట్టు ఉండే నాకు. అందుకని చెప్పేసి అదే మోడల్ అనేది ఇక్కడ డ్రా చేసేసాను. సేమ్ అదే మోడల్ అనేది కటింగ్ కూడా చేసుకుంటున్నాను అన్నట్టు. ఏదో కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా, పాట్ నెక్, వీ నెక్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ దాదాపు అన్ని మోడల్స్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. అందుకని చెప్పేసి ఇది కొంచెం కొత్తగా కనిపిస్తుంది ఉండని, బ్యాక్ సైడ్ కదా కొంచెం పర్వాలేదు, నా ఇంకా షార్ట్ హెయిర్స్ ఉంది కాబట్టి మరీ వెడల్పు అయితే వేసుకోలేను కాబట్టి ఈ నెక్ అయితే ఓకే సెట్ అవుతుంది అని చెప్పేసి ఈ నెక్ అయితే కట్ చేసుకున్నాను. అండ్ 3 ఇంచు వెడల్పు తీసుకున్నాను. అదేవిధంగా 8 ఇంచెస్ డౌన్ తీసుకున్నాను. అంటే పొడవు ఈ విధంగా 8 ఇంచెస్ తీసుకొని పైనకి వచ్చేసరికి ఇక్కడ చూసారు కదా, చిన్నగా ఇట్లా కొంచెం కట్ షేప్ వస్తుంది చూడండి, ఆ షేప్ లాగా గీసేసుకున్నాను. ఇక్కడ మీ చాయిస్, ఏ మోడల్ నెక్ అయినా వేసేసుకోవచ్చు బ్యాక్ సైడ్ వచ్చేసి.
మహానటి బ్లౌజ్కి. బట్ నేనైతే ఈ విధంగా వేసి పై వైపున కొంచెం ఓపెన్ ఇస్తాను, ఇక్కడ రెండు హుక్స్లు వచ్చేటట్టు వేస్తాను. కాకపోతే నేను మనం లైనింగ్ అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేయకముందే కట్ చేయకూడదు, అందుకని చెప్పేసి ఇక్కడ చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాక ఆ తర్వాత అనేది అటాచ్ చేస్తున్నాను. ఇక్కడైతే షోల్డర్స్ అటాచ్ చేస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే పెట్టేసుకొని నీట్గా షోల్డర్స్ అనేది అటాచ్ చేసుకోవాలన్నట్టు. అదేవిధంగా అండి షోల్డర్ డౌన్ కొంచెం కట్ చేసుకోవాలి క్లాత్ ఎప్పుడైనా సరే, అక్కడ బుగ్గ రాకుండా ఉంటుంది షోల్డర్ పైన. నేను ఇంతకుముందు కట్ చేశాను చూడండి అలాగా. ఇక్కడ వచ్చేసి నేను గోల్డ్ కలర్ పైపింగ్ వేస్తున్నాను. శారీలో అదే వేద్దాం అనుకున్నాను, బట్ ఇది పాటూరి క్లాత్ నేను సపరేట్గా తీసుకున్నాను కదా, అందుకని చెప్పేసి ఎందుకులే మళ్ళీ వేరే వాటికి కూడా యూజ్ కావాలి కదా మనకు అని చెప్పేసి నేను నార్మల్గానే అంటే జస్ట్ గోల్డ్ కలర్ పైపింగ్తో ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. నెక్ చుట్టూ మనం పైపింగ్ వేయాలి కాబట్టి మనం వన్ సైడ్ ముందే ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత ఇలా థ్రెడ్ లోపలికి వేసేసి వన్ సైడ్ నుంచి ఈ విధంగా లాక్ చేసేస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూసారు కదా ఈ విధంగా. ఆ తర్వాత నేను అండ్ నడుము అంటే కరువు కూడా తీసేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే నడుముకు కూడా నేను పైపింగ్ చుట్టూ పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నాను, అందుకని చెప్పేసి ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఇలా కరువు తీసేసి ఆ తర్వాత పైపింగ్ అనేది అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఇక్కడ లైనింగ్ యూజ్ చేసి నడుముకు వేస్తే మాత్రం వన్ సైడ్ నుంచి లాక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా మనం పైపింగ్ బయట నుంచి లోపల నుంచి వేయలేదు కాబట్టి వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నాము. ఆ షేప్స్ దగ్గర మాత్రం కొంచెం పాదం పైకి లేపి చిన్న కటర్తో అక్కడ ఖర్చు అనేది వేయాలి. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే షేప్ అవుట్ అవ్వకుండా మనం ఏ షేప్ అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అదే షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా మనం బ్యాక్ సైడ్ కూడా ఆ మూల దగ్గర మనం కొంచెం కరువు కట్ వర్క్ లాగా వేసాం కదా చిన్నగా కట్, అది కూడా కరెక్ట్గా రావాలంటే ఈ విధంగా చిన్నగా కట్టర్తోని అక్కడక్కడ ఖర్చు వేస్తూ ఇలా తింపుకుంటూ ఉంటే పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. ఆ షేప్ అవుట్ అవ్వకుండా మనకు పైపింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది అన్నట్టు. మీరు కూడా ఇదే విధంగా వేయండి, చాలా నీట్గా వస్తుంది. అండ్ మొత్తం నెక్ చుట్టూ నేనైతే ఇదే విధంగా పైపింగ్ అనేది కంప్లీట్ చేశాను. ఇంకా గోల్డ్ కలర్ పైపింగ్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి, అండ్ బ్లూకి గోల్డ్ కలర్ చాలా బాగుంటుంది కదా అందుకని చెప్పేసి ఈ విధంగా గోల్డ్ కలర్ పైపింగ్తో ఫినిషింగ్ అనేది కంప్లీట్ చేసేసాను. అండ్ అన్నిటికీ యూజ్ చేయాలంటే కొన్నిసార్లు ఇలా పైపింగ్ కూడా చూజ్ చేసుకోవాల్సి అవసరం ఉంటుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత నెక్ చుట్టూ అక్కడక్కడ చిన్నగా ఖర్చు ఇచ్చేసి ఆ తర్వాత మనం ఫినిషింగ్ అనేది ఇచ్చేసామనుకోండి, అండ్ నేను చెప్పాను కదా షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా వస్తుంది. కింది వైపున అయితే నేను పైపింగ్ వేసాను, బట్ లెంత్ అవుతుంది వీడియో అని చెప్పేసి చూపించలేదు. పైపింగ్ వేసేసి ఆ తర్వాత మనం కరెక్ట్గా మన అంటే హెమ్మింగ్కి ఇవ్వడం మళ్ళీ అది ఏది లేకుండా ఫినిషింగ్ కుట్టి ఇచ్చేసాను అన్నట్టు మిషన్ మీద అని. నేను దాదాపుగా కింది వైపున నడుముకు పైపింగ్ వేస్తే నాకు హెమ్మింగ్ నచ్చదు, ఎందుకో డైరెక్ట్ ఫినిషింగ్ కుట్టిచ్చేస్తాను సరిపోతుంది, కొంచెం గ్రిప్ బాగుంటుంది అందుకని చెప్పేసి అలాగే ఇచ్చేస్తాను అన్నట్టు. ఆ తర్వాత ఇట్లా నెక్ ఒక 1 టెన్షన్ గ్యాప్తో నెక్ చుట్టూ నీట్గా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇంకా మీరు అవసరం ఉంది అనుకుంటే హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. బట్ ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్ల ఇంకా స్టిఫ్నెస్ బాగుంటుంది అండ్ బ్లౌజ్ కూడా చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. నెక్ అయితే మీకు ఎలా వచ్చిందో అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ హ్యాండ్స్ కూడా అటాచ్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ ఎప్పుడైనా సరే మిడిల్ షోల్డర్ నుంచి అటాచ్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల మనకు కరెక్ట్ మిడిల్ పాయింట్ అనేది ఇటు అటు డిస్టర్బ్ కాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా అండి రెండు వైపులా హ్యాండ్స్ అనేది కరెక్ట్గా అటాచ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మిడిల్ వన్ సైడ్ అటాచ్ చేసినాక ఫ్రంట్ వైపున ఉండిపోయింది కదా, ఇంకా ఫ్రంట్ వైపున సేమ్ మిడిల్ నుంచే స్టార్ట్ అనేది చేస్తున్నాను అన్నట్టు. ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ అన్ని చూసుకున్నాం అనుకోండి, ఇంకా మనం మహానటి బ్లౌజ్ కానీ బోట్ నెక్ బ్లౌజ్ ఏ బ్లౌజ్ అయినా సరే ఇంకా అదిరిపోయే లుక్ వచ్చేస్తుంది అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ చూసారు కదా, నేను నడుము దగ్గర వచ్చేసి మిడిల్ పాయింట్ నుంచి చూసుకుంటాను. మిడిల్ పాయింట్ నుంచి ఉక్సు వైపున కరెక్ట్గా చూసుకుంటాను. కాజా వైపున మాత్రం ఎగస్ట్రా పెడతాను, ఎందుకంటే కాజా పట్టి ఎగస్ట్రా వస్తుంది కదా, అది మిడిల్ పాయింట్ నుంచి ఎగస్ట్రా తీసేసి 4 పార్ట్స్ సమానంగా వచ్చేటట్టు చూసుకుంటాను. ఆ తర్వాత సంక డౌన్ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. అలా అయితే ఇక్కడ చూసారా మార్కింగ్ వేసి ఈ విధంగా అంటే ఫినిషింగ్ అనేది ఇస్తున్నాను అన్నట్టు. ఈ విధంగానే చేయండి. ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. సంక డౌన్ కరెక్ట్గా రావాలి. అదేవిధంగా మిడిల్ పాయింట్ చూసుకోవాలి, లేదంటే వన్ సైడ్ బ్లౌజ్ లాగినట్టు అలా వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. అదేవిధంగా హ్యాండ్స్ లూజ్తో ఈ విధంగా అయితే హ్యాండ్స్ అండ్ లూజ్ చూసేసుకొని ఫినిషింగ్ అనేది చేసేస్తున్నాను. అండ్ ఫినిషింగ్ చేసేటప్పుడు నేనైతే 4 స్టిచ్చింగ్ అయితే వేస్తాను, జస్ట్ మీకు చూపించడానికి. నాదైతే రెండో మూడో వేసేస్తాను అంతే, అంతకంటే ఎక్కువ వేయను. బట్ మీకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ 4 స్టిచ్చింగ్స్ అయితే వేసేసి ఫినిషింగ్ లాస్ట్కి ఫినిషింగ్ కుట్టు అయితే ఏ బ్లౌజ్కైనా కంపల్సరీ ఇస్తానండి. అలా ఇవ్వడం వల్ల బ్లౌజ్ అనేది పోగులు పోవడం అలాంటి ఏది ఉండకుండా బాగా వస్తుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఓవరాల్గా అయితే బ్లౌజ్ ఫినిషింగ్ అయిపోయిందండి. ఇక్కడ కూడా వీడియో ఫాస్ట్ పెట్టారా అక్క అని చెప్పేసి అడగకండి, ఎందుకంటే ఈ ఫినిషింగ్లో అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ కూడా వీడియో స్లో పెట్టామనుకుంటే ఇంకా వీడియో లెంత్ అవుతుంది, మీకే బోర్ కొడుతుంది. అందుకని చెప్పేసి ఎక్కడ మెయిన్ పాయింట్స్ ఉన్నాయో అక్కడైతే స్లో చేశాను వీడియో, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ ఫినిషింగ్ కుట్టి వేసేసినాక ఇక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. కరెక్ట్గా రావాలి, ఇట్లా స్కెల్తో గీసినట్టు కుట్లు కూడా అలా రావాలన్నట్టు స్టిచ్చింగ్. అలా అయితేనే మనం బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వచ్చినట్టు. చూసారు కదా, ఓవరాల్గా బ్లౌజ్ అనేది ఫినిషింగ్ అయిపోయింది.
హలో అండి, అండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ సారీ ఓవరాల్గా చూపిస్తాను మీకు. అండ్ అమ్మ తీసుకుంది. అండ్ క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ చూడండి, మొన్న ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు తీసుకొచ్చుకున్నాను అన్నట్టు. ఇక్కడ చూడండి, రెడ్ కలర్ అండ్ ఇది పళ్ళు, ఇదేమో బ్లౌజ్ వచ్చింది. కానీ ఈ బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసుకోలే, మరి ఏ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నానో చూపించాలి కదా. ఇదిగోండి, సేమ్ ఇదే కలర్తో వేరే క్లాత్ అనేది తీసుకున్నాను. అండ్ నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
బ్యాక్ సైడ్ ఇలా డిజైన్ చేసుకున్నాను. ఇక్కడ రెండు ఉక్సులు వస్తాయి, ఇలా వస్తుంది అన్నట్టు. ఇది ఓపెన్ ఇచ్చాను బ్యాక్ సైడ్, ఇలా రెండు ఉక్సులు వస్తాయి. ఇంకా నేను ఉక్సులు కుట్టలేదు. అండ్ ఇక్కడ కొంచెం డోరీస్ ఇచ్చేసాను. కొంచెం మనకు మరీ సన్న డోరీ లాగా కాకుండా కొంచెం మనం గౌన్లో అంటే ఫ్రాక్స్కి వేస్తాం కదా, ఆ టైపు డోరీస్ ఇచ్చేసాను ఇలా అన్నట్టు. ఫ్రంట్ నెక్ కూడా చూడండి ఒకసారి. ఫ్రంట్ నెక్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ నెక్ వస్తుంది, కొంచెం డైమండ్ షేప్తో ఈ విధంగా నెక్ వస్తుంది. బట్ ఉక్సులు ఇంకా కుట్టలే కాబట్టి ఆగడం కష్టం. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా నెక్ వస్తుంది, ఫ్రంట్ నెక్. ఇది హై నెక్ బ్లౌజ్ అండి, అంటే మహానటి బ్లౌజ్. ఫ్రంట్ నెక్ ఏదైనా పెట్టుకోవచ్చు మంచి. ఇక్కడ నెక్ దగ్గరకు వస్తుంది, ఇక్కడికి వచ్చేసరికి కొంచెం బ్రాడ్గా వస్తుంది. అలా అయితేనే మహానటి బ్లౌజ్కి మంచి లుక్ అనేది ఉంటుంది అన్నట్టు. అండ్ ఈ బ్లౌజ్ అండ్ ఈ నెక్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకా దీంట్లో ఏమైనా మోడల్ స్టిచ్చింగ్ చేసుకొని చూపించాలా లేదా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇది వేసుకున్నప్పుడు కూడా ఒకసారి నేను చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. వేసుకున్నప్పుడు మాత్రం తప్పకుండా వీడియో షేర్ చేస్తాను. ఇది ఓవరాల్ బ్లౌజ్ అండ్ శారీ. నచ్చితే ఇంకేం చేయాలి తెలుసు కదా, like and share, subscribe. Bye మరి.